ఇదక్క నాకు రాలేమో. అయ్యో మా అమ్మ కొంచెం తినకు. అయ్యో అయ్యో రాదు. నిన్న నేర్చుకోను కదక్క. అయ్యో నేను తిరిగింది ఇదే నా కొట్ట తిరిగింది. ఏ పోతుముండా మగవాళ్ళు అప్పుడు తప్పుకున్నదా?
ఏ పోతురా బట్ట నువ్వు అద్దపదలు ఉంటా,
ఆడ ఆడవాళ్ళనక అతుకుతులు ఉండాలమ్మా.
నువ్వు ఉండు,
అతుకుతులంటే మగవాడు పుష్ప ఇక్కడ
నేనంతే దెబ్బలు పట్టాయి నీకే.
డబ్బులు పడతాయా?
మొన్న కిసిక్కే మళ్ళా కిసిక్కే.
మన ఫీలింగ్స్ మళ్ళీ అంటాము ఉంటాము.
పాపా ఎంత బాగున్నావంటే ఆహా ఆహా
చూడలేని బాలుక
కళ్ళు చూసి కళ్ళు చూసి
అయ్యో ఇక్కడ పిల్లలు అయిపోయిందమ్మా. అయ్యో మా అమ్మ చెప్తా నేను, మా అమ్మ చెప్తా నేను, అయ్యో పెద్ద చెప్తాను. అయ్యో మా అమ్మ కట్టిరా.
అయ్యో
అయ్యో ఇదేమో సమయం
పెట్టరా పెట్టు పెట్టు పెట్టరా పెట్టరా ఏ పెట్టరా పెట్టరా.
ఇది ఒకడు వచ్చినాడు. అయినా అప్పటికి ఎవరు నువ్వు?
ఏ సొంతం
అన్న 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 అంటావు కాదా? ఇట్లు ఎగురుతావు కదా బల్లారా మీ అన్న బాయనే వాయిన వర్షాలు బాయ.
ఇది బల్లాల
తల్లి ఎవరు, బిడ్డ ఎవరు, అక్క ఎవరు, చెల్లి ఎవరు?
లే బట్ట
పొద్దుముండా ఏ నీ అన్న? ఏ బాబా, ఓరు బాబా, బెల్ల బెల్ల రా బాబా.
ఏయ్ నా చెల్లెలా బావా వాడు బావా వాడు నీ బావనా బావా ఏ వాడురా
ఓ బాబా బాబా బావ కదేం నువ్వా? కాదు, నీకు చెల్లి లేనప్పుడు నాకు బాగా కదా.
ఎట్లే కావరా ఎట్లా ఉన్నిలే
ఎలా చెప్తా కాదురా, మీ చెల్లెలు చూస్తే బంగారు బొమ్మన్నట్లుంది. మరి నువ్వేంటారు నా సామరంగా చెర్ల నా సామరంగా ఎండకాయ ఉంటుంది చూడా, అట్లుంది కదా నీ మగం ఎండకాయ.
వాడు వాడు నా కొంచెం మూసుకో. అయ్యో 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 ఇంతే.
ఓ ఇది మా అమ్మ చేతికి సెవెన్కి వచ్చిందమ్మ. ఇది మా అమ్మ చేతికి ఇడిసిందిదా.
నేను పోతున్నా.
అయ్యో
అదే పెద్దలు పిల్లలు అదే లేకుండా ఉండా
ఏ బుడ్డ, నువ్వే బుడ్డ.
ఊరురా
కాదురా ఇప్పుడు బాబా.
బావా
అయ్యో అది ఎట్లా ఉండా చెప్పు. నీ చెల్లి మిస్పెట్టేసుకోవాలంటే నీకేమీ ఇలా అది ఆమె నేస్తుందో తలారో నేస్తుందో చలపతి నన్ను కట్టుకోపోయా.
ఏమనుకుంటా ఊరుతా ఉండదు.
ఎవరు సరిపోతే
మాకే మాకే ఇట్లుంటే శలపతనకి ఎట్లుండాలా?
ఎట్లుంది?
కాదపోయా, నీ చెల్లెలు మిస్పెట్టేసుకోవాలంటే నీకేమీ అని చెప్పు.
ఏయ్ కాదు పంపుతాను వద్దురా కాసు పైసలే వద్దు.
నోట్లు ఇస్తా, పైసలు ఇస్తా, నా కొడుకు ఎర్రగడ్డలు ఒక కేజీ తీస్తా.
ఇచ్చేది ఇచ్చేది కేజీ చాలు ఎరగడ్డ
నా కొడుకు ఒక కేజీ ఎర్రగడ్డలు కన్నా
మూసుకో చెప్పురా.
ఏ నా కొడుకు ఫోన్ పే ఫోన్ పే వస్తా పోరా.
ఏందా ఐదు వేలు అయ్యా.
ఫోన్ పే ఎంత ఇలా ఐదు వేలు వేస్తే నీ చెల్లి ఏ
ఏ కాదు చేస్తుంది డాన్స్ ఆడుతుంది అంతే.
వేసేస్తా పో, వేసేస్తాను.
లే ఏంరా ఐదు వేలకు వచ్చి ఐటమ్ అనుకుంటువా?
చేయాలంటే
ఆ కాదన్నా మూడు వేలకు వచ్చే ముసలమ్మ
పాపా బట్ట కాదు, మీ అన్న నిన్న ఐదు వేలు కమ్మేస్తున్నాడు.
వానికి లూజ్ అయిపోయిందిలే బురకాయ.
అందుకే పాపా నీ కళ్ళ చూస్తా ఉంటే ఎంత బాగున్నావంటే పాపా.
ఏమవుతుంది? ఆయన నీ మొహం ఏం బాగా, నీ మొహం పొందినా బట్టు నువ్వు పోరా పోరా బ్రతుకు మగవాడా బాగలేదురా ముందు
నా మగమా నా మగం బాగలేదా? లే, నా మగం బాగలేదా? లే పాపా, మగవానికి కావాల్సినది మగము కాదమ్మో,
ఏందప్ప
మాకాలమ్మో మాకాలు మనిషి మాకాలు కాదు రే, మీసాలు మగవాళ్ళకి కావాల్సినదే మాకాలంట మాకాలు.
నా మగం బాగలేదా పాపా?
ఏం బాగలే ఏమి
మాటలో ఏముంది, మనసులో ఏముంది, ఆ సొగసులో చిన్నదా, ఆహా సొగసులో కుర్రదానా.
పాపా అబ్బైనా చాలా బాగుండవు. మరి నీ ఆడపాటు నాకేం నచ్చలేదు అబ్బాయి.
నా పాత ఆహా ఏ మహమ్మద్ చేస్తున్నావు, చేస్తున్నావు, కడపంతా నీవే నడిపిస్తావా?
ఏం బాగులే?
ఏ మహమ్మద్ చేస్తున్నావు, చేస్తున్నావు, కడపంతా నీవే. పాపా ఏమన్నా బాగుంది, అట్లా గుత్తయ్య వరాలు పెట్టుకోద్దాం.
నా బట్ట
చూడు, నీకు పెండ్లిలా నాకే పెండ్లిలా, నీకు పెండ్లిలా నాకే పెండ్లిలా, అట్లా గుద్దుకుంటే ఏమైతుంది?
ఏమవుతుంది?
ఆ బిడ్డు గుద్దుకుంటే బిడ్డ అయిపోతారా? ఎవరుడా?
పాపా
వద్దా బట్ట, నాకు పెళ్లి కాదు కదా, ఇంకా అది కూడా ఇల్లు తప్ప.
ఇంకా అగ్గమ్మ టెంపు వేసుకొస్తున్నారా?
ఏంటి
ఓ గ్రాసారం నిలిపించేసినాయేమో
నన్ను వేసుకుని పోయాకేమో?
నా దీన్ని లోడ్లోకి వేసుకొని పోదా అన్న.
వద్దు, వాళ్ళు ఐదు మంది ఉంటే
రేపు తలాకు నూరు రూపాయలు ఇస్తాను.
అబ్బయ్యా
తలాకు నూరు రూపాయలు, ఐనూరు రూపాయలే ఏంటి ఏమా కాదు పాపా, నీకు పెళ్ళి అయిందా?
ఏంకే ఎరగట్లో ఏదెక్కా లారీ పెళ్లి కాదు కదా, అది కూడా ఇల్లు తప్ప.
అది అంటే
అంటే పెద్ద
నీ మొగుమియా నీ చూడమ్మా అట్లా నేను గెజ్జి గిజ్జి అని పెట్టి ఏ పాపా అంటే నీకు పెళ్ళి అయిందా?
కాలంటే చూడ గది వచ్చిందా నాకు? లేదు.
నీకు పెళ్ళి కాకనే అంతంతలా డోర్ తీసిన గ్రాసారమ్మా రాపో
రా రా అబ్బాయి, రా రా పిండెత్తువో అంతే.
ఏందా
నన్ను చేతులు కాళ్ళు
నిన్ను పిండేస్తుంది. అదేమన్నా మీద పిండే పిండేసాక
ఓ నా చపాతి కథ చెప్పు.
నీ చపాతే ఎంత ఎలుకుందమ్మా నీ చపాతే?
తిక్కి అంతా ఉందప్ప చపాతి.
దానికి సగం కట్టి కావాలి కదా తిట్టేకి.
ఆ కట్టి ఎవరి దగ్గర ఉందో ఎత్తుకోరాపో.
మొదటి శరపతి అన్న దగ్గర ఉంది కట్టే.
యాసపతి
ఏపా శలపతి, ఓహో పతే శలపతి, నీకు పెండ్లు కాకనే అంతంతలా ఎట్లా?
తలారి, ఏంటివి?
పెండ్లు కాకనే ఇంతలా ఎట్లా నీకు?
ఏంటొక్క సొమ్మునా?
సొమ్ములు సొమ్ములా ఇంతలో సొమ్ములు ఎట్లా నీకే?
అబ్బాయి, నేను మాట్లాడతాను, పాటలు పాడతాను, కానుకలు చేస్తాను, కానుకలు కూడా చేస్తా.
ఆటలాడతావు, పాటలు పాడతావు, ఆటలాడి పాటలు పాడతావా? ఒక ఆట ఆడి ఒక పాట పాడాలంటే ఎంత?
మళ్ళీ డబ్బులు ఇవ్వాలి నాకు. వెయ్యి ఆరునూరు రూపాయలు నా ఫీజు.
వెయ్యికి ఆరునూరులే.
ఏ వెయ్యి ఆరునూరు రూపాయలు నా ఫీజు.
వెయ్యి అంటే ఎంత? పొగలైతే ఎంత?
వెయ్యి అయినా రెండు వేలే, పొగులైనా రెండు వేలే.
నాలుగు వేలు.
మా తెల్లారు చేస్తూ తెల్లారు చేస్తూ కనుక నేను ఆధార్ కొట్టడు, మనసు అనుకుంటాడు, ఆపస్ అనుకుంటాడు అంటే
ఏ పాపా, పదహారు నూరులు ఇచ్చాక ఎందుకనే నాకు ఆరు నూరు రూపాయలు నేనే వస్తా.
పెద్ద శివ అవుతున్నాడు. ఏంటే
అంటే ఆరు నూరు రూపాయలు ఇస్తారా?
మొట్ట బట్ట బేవసర బట్ట బెత్తల బట్ట కిలాడి బట్ట కత్తిరి బట్ట సన్నాస బట్ట మోటోడ పుట్టుడ కాకరగా నా బట్ట.
ఏ ఏది వన్ సెకండ్ రిపీట్.
దేవసన బట్ట బెత్తల బట్ట కిలాడి బట్ట కత్తిరి బట్ట సన్నాస బట్ట మోటోడ పుట్టుడ కాకరగా బట్ట సన్నాస నా బట్ట.
బట్ట మోటోడ మోటోడ అనొద్దు. ఒకటే ఒకటే నాకు
చూడు అన్నాను, ఏమన్నాను?
ఏమే ఏమ్రా
మోటోడు అనొద్దు. మోటోడ మోటోడ అంటే గొట్టలు ఊడు తీసా గొట్టలు.
ఏమే ఏమ్రా ఏమి ఎట్నా పట్టట్లే ఇంత లేసి అరగంట అంత లేవు నా బట్ట నా ముందర నువ్వు
పాపా భలే బాగున్నాయి పాపా.
ఇలా బట్ట రేపు గీపు చేస్తాడు.
లే కాదులే, నీ వంశం కాదులు బాబు పాపా.
కాదురా వేసుకో పాట. అప్పయ్యా ఒకటే నా వయసు ఒకటే నా వయసు ఒకటే నా సొగసు ఒకటే నా వయసు ఒకటే నా సొగసు
అబ్బాయి
చూడు, బాగుంది.
ఏంటి?
చాలా బాగుంది అట్లా నువ్వు ఆడుతానేది బాగలేదు అది.
ఏం బాగుంది? ఏ
చలుకొచ్చిన వాళ్ళకి అట్లా చూపేదా
ఓ నా కొడక, ఏమి
పాపా?
ఎంత బాగా పాడతావంటే
రా పదం.
ఎక్కడ ఆ టెంపులేనా?
ఏ టెంపు నిలిపెట్టేస్తే నిలిపెట్టే.
ఆ టెంపులో ఉండే మగ్గలు చూడు.
ఏం బాగా వచ్చిరా డ్రైవర్లా?
ఏయ్, అది కాదు, ఇద్దరు నిలబడతారు చూడు.
టెంపో అయిన వచ్చినాడు, టెంపో డ్రైవర్ వచ్చినాడు, టెంపో క్లీనర్ వచ్చినాడు.
ఆ? ఆ? ఆ?
ఆ టెంపోలో.